జనగామ జిల్లా పాలకుర్తి మండలం వల్మిడి గ్రామంలో సీతారాముల కళ్యాణ మహోత్సవానికి పాలకుర్తి ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి, ఆర్డీఓ డిఎస్ వెంకన్న రాముల వారికి పట్టు వస్త్రాలు, తలంబ్రాలు సమర్పించి సీతారాముల కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా జరిపించారు. కళ్యాణ మహోత్సవానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కనులారా తిలకించారు. ఆలయ ప్రాంగణంలో జై శ్రీరామ్, జై హనుమాన్ భక్తి సంకీర్తనలో మారుమోగింది. కార్యాలయంలో ఆలయ E O Mohan Babu, M R O Srinivas, M P D O Ramulu, Congress party incharge Jhansi Reddy, పాలక మండలి సభ్యులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మధవ్యోసామేతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి. గోవిందా
ఫోటోలు కాదండి, ఒక నిమిషం జరగండి. న్యూస్ రిపోర్టర్ మీరే అడ్డం వస్తున్నారు. ఒకసారి జరిగితే విజువల్ అయిపోతుంది, మీరు జరగట్లేదు.
స్వామికి బోల్ పవన సుత హను. ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే వేంగ్రియుగం స్మరామి. సావధాన భజ సావధాన సుముహూర్తే లగ్నే సావధాన సీతారామ కళ్యాణోత్సవే సావధాన. శ్రీకాంతా గుణకుంభ కుంకుమపరి బ్రహ్మో గుణానాన్నిధి పూర్వాచార్య కదంబసే విదపద శ్రీపాంచరాత్రాగమ విశ్వధాన సీతారామ వైవాహికోత్సవే సావధాన. అందరూ కూడా గట్టిగా చప్పట్లతో ఆ సతీ యొక్క ముహూర్తాన్ని దర్శిద్దాం. గోవిందా గోవిందా రామ గోవిందా పట్టాభిరామ గోవిందా గోవిందా. ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే బృహస్పతిః ధ్రువం ఇంద్రశాగ్నిశ్చ రాష్ట్రంగారయతాం ధ్రువం ధ్రువం మే నమిజాః తస్మై దేవాయ బ్రువన్నో అయం చ బ్రహ్మణస్పతిః. తీసుకో పెట్టు స్వామికి ముట్టించి అమ్మవారికి పెట్టు. గోవిందా గట్టిగా బాజా గోవిందా కళ్యాణ రామచంద్ర గోవిందా పట్టాభిరామచంద్ర గోవిందా. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే బృహస్పతి ధ్రువం ఇంద్రశాగ్నిశ్చ.
రాష్ట్రంగా నీరాజనం దద్యాత్.
బ్రహ్మాండనాయకి తత్వార్థ స్వరూపిణి చంద్రవంశ ప్రదీపాయ నిమిషోద్భవస్య స్వర్ణరోమ మహారాజవర్మణత్రే అశ్వరోమ మహారాజ శర్మణ పౌత్రీం జనక మహారాజవర్మణే పుత్రీం సాక్షాత్ సీతారాంని లక్ష్మీ స్వరూపిణి కన్యాం.
తుభ్యం ప్రతిపాదయామి. చక్కగా అమ్మవారు ఆంగీరస, ఆయాస, గౌతమస అనేటువంటి ముగ్గురు మహర్షులు కూడా కలిగినటువంటి గౌతమస గోత్రంలో జన్మించినటువంటి ప్రసరోమ మహారాజు యొక్క మునిమన.